And sir, మీతో వర్క్ చేయడం నాకు ఒక పెద్ద uh, భాగ్యం. Thank you so much. నేను ఆ రోజు చెప్పినట్టు, you are on and you are a real hero off screen and off on screen. మీకు ఎప్పుడు నేను పెద్ద ఫ్యానే, బట్ మీతో వర్క్ చేసిన తర్వాత మీ రియల్ క్యారెక్టర్కి, మీ పర్సనాలిటీకి నేను పెద్ద ఫ్యా ఫ్యాన్ అయిపోయాను. Uh, ఇలాంటి మూవీలో నేను being part of O G universe, అదొక పెద్ద uh, సంతోషం నాకు. Thank you, sir. Thank you for always being kind, and I don't know, I don't have enough words to thank you. Thank you so much, sir. Thank you so much. Yeah.
Thank you so much, Kanmani. Yes, మీకు ఎలాగైతే ఈ పాత్ర గుర్తుండిపోతుందో, ఇండస్ట్రీలోను అలాగే అందరి మనసులోనూ ఈ పాత్ర చిరకాలం ఉండిపోతుంది.
Thank you.
Thank you so much. Thank you.
Thank you.